సింహాచలంలో జరిగిన గోడ కూలిన ప్రమాదంలో గాయపడిన వారిలో ఆరిలోవకి చెందిన ఓ వ్యక్తికి విమ్స్లో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ ఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన బాధితుడు ప్రవీణ్తో పాటు ఆయనకు చికిత్స అందిస్తున్న విమ్స్ డైరెక్టర్ డాక్టర్ రాంబాబుతో ETV ముఖాముఖి.
సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం కోసం వెళ్ళిన భక్తులకి ఇవాళ తెల్లవారుజామున చేదు అనుభవం ఎదురైంది. ఎప్పుడంటే గతంలో ఎప్పుడు సింహాచలం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక గోడ కూలి చందనోత్సవం రోజున 7 మంది స్పాట్లో చనిపోవడం జరిగింది. కొంతమంది గాయపడ్డారు. ఆ గాయపడిన వాళ్ళలో ఈ అరిలో ప్రాంతానికి చెందిన వ్యక్తి మనతో ఉన్నారు. మీ పేరు చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు?
ప్రవీణ్, నా పేరు పైల ప్రవీణ్ కుమార్. నేను తెల్లవారి 1:30కి బయలుదేరాను. కొండపైకి వెళ్ళేసరికి 2:30 అయింది. 2 గంటలకి వర్షం పడడం స్టార్ట్ అయింది కిందన. అదే వర్షంలో పైకి వెళ్తుండే బస్సులో వెళ్ళాం. వెళ్ళేసరికి లైన్లో 300 లైన్ టికెట్ స్కాన్ చేయించుకుని పైకి వెళ్ళాం. దగ్గర ఇంకొక 10 నిమిషాలు, ఇంకో 5-10 నిమిషాల్లో దర్శనం దగ్గరలోకి వెళ్తామనగా గోడ అనేది ఒకసారిగా కూలిపోయి రాయలు అనేవి బాగా నాకు తగిలేసాయి. పక్కుండేవాడు గట్టిగా అరిస్తే కానీ గేట్ ఓపెన్ చేయడానికి ఎవరు రాలేదు కూడా.
ఎన్ని గంటలకు అది జరిగి ఉంటుంది? మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు అక్కడ?
అది కరెక్ట్గా పావుతక్కువ 3కి లైన్లోకి ఎంటర్ అయ్యాం. 3:10, 3 నుంచి 3:15 మధ్యలో జరిగింది అంతా.
అప్పుడు క్యూ లైన్ మొత్తం నిండిపోయి ఉందండి.
నిండిపోయింది, క్యూలో నిండిపోయింది.
ఏం జరిగింది ఆ సమయంలో ఏం జరిగింది?
గోడ అంతంగా అంటే ఫ్లెక్సీ ఒకసారిగా ఎగిరితే గాలి వల్ల కదా ఎగురుతుందేమో అనుకున్నాం. అది ఒకసారిగా ఫ్లెక్సీతో పాటు రాయిలు అన్నీ వచ్చి తెలిసి 2 పైపుల మధ్యలో ఉండిపోయాను నేను. ఆ పైపు మధ్యలో ఉండిపోయాను. రావడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది నాకు.
ఇప్పుడు ఈ స్కాన్ చేయించుకున్నారు కదా, స్కాన్ చేయించుకున్న తర్వాత ఇది ఎప్పుడు టికెట్లు కొనుక్కున్నారు? ఏ రకంగా ఈ స్కానింగ్ జరిగి పైకి వెళ్ళాలి?
ఆర్టీసీ బస్సులో పైకి వెళ్ళాం. స్కానింగ్ కిందన బస్సు దిగిన ఎంట్రన్స్లో స్కానింగ్ చేశారు. లైన్ 300 లైన్లో స్కానింగ్ చేసి పైకి స్టెప్ బై స్టెప్ బై లైన్కి అలాగే వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత మాకు ఇంకా సరే ఇంకా దగ్గర దగ్గరలోకి వస్తున్నాం అనగా ఇంకా దర్శనం ఇంకొక పావు గంట 20 నిమిషాలు టైం పడుతుంది. మధ్యలో మాత్రం గోడ కూలిపోయింది. ఏం జరుగుతుందో కూడా ఏమేమో పరిస్థితి అయిపోయింది అప్పుడు మాకు.
అప్పటి వరకు ప్రశాంతంగా ఉంది కదా వాతావరణం, హఠాత్తుగా గాలి వచ్చిందా? ఏ రకంగా?
గాలి అంటే ఈ వర్షం వాటర్కి గోడని బాగా కూలిపోయింది. ఆ వాటర్ ఒకేసారి రావడంతో ఈ గోడ ఫ్లోటింగ్ తట్టుకోలేక గోడని సైడ్ ఎడ్జ్ కొట్టేసి గోడని పడిపోయింది కింద ప్రజల మీద.
ముందు ఎంతమంది ఉంటారు క్యూలో మీకంటే ముందు?
నాకన్నా ముందు దగ్గర ఒక 25 మెంబర్స్ పైన ఉంటారు. అందులో ఓల్డ్ ఏజ్ పిల్లలు, ముసలి కూడా ఉన్నారు. బాగా ఏజ్ మా చాలా మంది ఉన్నారు. అమ్మ లేడీస్ కానీ మా అమ్మలు అందరూ ఉన్నారు కూడా చాలా మంది.
మీకు వైద్యం ఇప్పుడు ఏం జరిగిందని చెప్పారు వైద్యులు?
వైద్యులు చెక్ చేసి బాగానే ఉంది అన్నారు. ప్రజెంట్ ఈ సైడ్ రైట్ సైడ్ మాత్రం బాగా ఇబ్బందిగా కొద్దిగా ఇబ్బంది పడుతుంది. పడుకోవడం కూడా ఒక సైడ్ చాలా ఇబ్బంది పడుతుంది.
దీనికి సంబంధించి వైద్యులకు సంబంధించి విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. రాంబాబు గారు, ఇప్పుడు ఈ గాయపడిన ఈ వ్యక్తికి ఏ రకమైన చికిత్స అందుతుంది? ఏ రకంగా మీరు ఆయనకి ఏం జరిగిందని మీరు గుర్తించారు?
సింహాచలం చందనోత్సవ దర్శనానికి వచ్చినటువంటి ప్రవీణ్ కుమార్ అనే 30 సంవత్సరాల యువకుడు గాయాలతో విమ్స్ హాస్పిటల్కి ఉదయాన్నే రావడం జరిగింది. వారిని పరీక్షించిన మీదట ఎక్స్రేలు, స్కాన్స్ తీసిన తర్వాత కాలికి చిన్న గాయమైనట్టుగా తెలిసింది. తర్వాత వారికి చిన్న ఫ్రాక్చర్ కూడా అవడం జరిగింది, lower end of the fibula లోపల. దానికి పిఓపి కూడా వేయడం జరిగింది. వారికి ఒక చెస్ట్ ఎక్స్రే తీయడము, తర్వాత సిటీ అబ్డమెన్, సిటీ బ్రెయిన్ కూడా తీయడం జరిగింది. ఇవన్నీ కూడా నార్మల్గా వచ్చాయి. పేషెంట్కి వైద్యం అందిస్తున్నాము. పేషెంట్ కండిషన్ ఇప్పుడు ప్రస్తుతం స్టేబుల్గా ఉంది. పేషెంట్ ప్రస్తుతానికైతే నార్మల్గా ఉన్నారు.
ఇప్పుడు సర్జరీ ఏమైనా అవసరం అవుతుందంట?
ప్రస్తుతానికైతే సర్జరీ ఆలోచించట్లేదు, ఎందుకనంటే సూచర్స్ అవి వేసాం కాబట్టి హీల్ అవ్వచ్చు అనుకుంటున్నాము.
ఇప్పుడు ఈ గాయం పడడం అంటే బరువైన వస్తువు మీద పడిపోవడం వల్ల ఈ గాయం అయిందా, ఎలాగ అయింది?
అంటే స్టోన్స్ అవి పెల్లెట్స్ ఏవో పడ్డట్టుగా ఉన్నట్టున్నాయి తనకి. సో దానివల్ల ఈ గాయం జరిగింది. ప్రస్తుతానికైతే మిగతా ఆర్గాన్స్ అన్నీ బాగానే ఉన్నాయి, వైటల్స్ అన్నీ స్టేబుల్గా ఉన్నాయి. పేషెంట్ని అబ్జర్వేషన్లో ఐసీయూలో ఉంచాం.
విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఈ గాయపడిన బాధితుడికి చికిత్స అందుతుంది. ఈ స్టేబుల్గా ఉంది కండిషను, పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నాం అనేసి వైద్యులు చెప్తున్నారు. C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.